ఆ దేవతను దర్శించుకోవాలంటే brahma vishnu మహేశ్వరులు ఆడవారిలా మారాల్సిందే. వినడానికి విడ్డూరంగా ఉన్నా ఇది వాస్తవం. ఇంతకీ ఆ దేవత ఎవరు? ఆ ఆలయం ఎక్కడ ఉంది? త్రిమూర్తులు ఆడవారిలా ఎందుకు మారాలి? దీని వెనక ఉన్నటువంటి ఆసక్తికరమైన కథనం మీకోసం. భక్తి శ్రద్ధలతో వినండి, సకల దేవతల కృపకు పాత్రులు కండి.
అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు yadadriలో, అదేనండి yadagiriguttaలో ఉన్నటువంటి లోటస్ టెంపుల్లో ఉన్నాం. ఈ lotus temple చాలా ప్రత్యేకమైనది, ఎంతో విశిష్టమైనది. అసలు దీని గురించి చెప్పాలంటే మాటలు సరిపోవడం లేదండి. మీరే చూస్తారు కదా, అంత అద్భుతంగా ఉంటుంది. ఇది శ్రీ మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి వెళ్ళి మీరు ఆ మణిద్వీపానికి సంబంధించి కనుక విజువల్స్ కనుక చూస్తే ఒక వండర్ అనేది మాత్రం 100%. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం ఆ యొక్క అద్భుతమైనటువంటి పరాశక్తి పీఠంలోకి, మణిద్వీపంలోకి అడుగు పెడదాం. నాతో పాటు మీరు వచ్చేయండి. మీరు కూడా అమ్మవారి కృపకు పాత్రలు కండి. పదండి మరి.
మనమిప్పుడు ఎన్నో ప్రత్యేకతలకు ఆలవాలమైనటువంటి లోటస్ టెంపుల్కు వెళ్తున్నాము. ఇది yadadri, అదేనండి yadagiriguttaలో ఉందని ఇందాక నా మాటల్లో మీరు విన్నారు కదండి. ఇంతకీ ఏంటా ప్రత్యేకతలు అని అనుకుంటున్నారా? ఇక్కడ మనం దర్శించబోయేది 14 కాదండి, 15 లోకాలను మనం దర్శిస్తాము. అసలు ఆ యొక్క లోకాలు ఎలా ఉంటాయి అన్నది కూడా మన ఊహకు సైతం అందదు. కానీ అలాంటి 15 లోకాలని మన కళ్ళతో మనం చూడగలుగుతాం. ఇదొక అద్భుతమైనటువంటి దివ్యానుభూతి. మరో ప్రత్యేకత ఏంటంటే రామాయణ మహాభారతంలోని ముఖ్యమైన ఘట్టాలను, నమూనాలని ఈ ఆలయంలో చూడవచ్చు. ఇంకా ఏంటి ప్రత్యేకత అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన vishnu దేవాలయాలను చూడొచ్చు. అలాగే దేవతామూర్తులని, ఆ vishnu ఆలయాల యొక్క గోపురాలు ఉంటాయి కదండి, వాటిని కూడా చూడొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదండి, బోలెడు ప్రత్యేకతలు ఈ యొక్క దేవాలయంలో ఉన్నాయి. అదిగో చూస్తున్నారు కదా, మాటల్లోనే మనం దేవాలయ ప్రాంగణం దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనకు భారీ గణపతి స్వాగతం పలుకుతున్నాడు. అదిగో చూడండి, శ్రీ మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం అంటారు, lotus temple అని కూడా అంటారు. ఇది yadadri yadagiriguttalo ఉందని ఇందాకే చెప్పాను కదండి. ద్వారపాలకులుగా జయ విజయులు మనకు దర్శనమిస్తున్నారు. ఆ తర్వాత మనం లోపలికి వెళ్తుంటే వైకుంఠ ద్వారాలు మనకు స్వాగతం పలుకుతూ ఉంటాయి. గమనించండి వైకుంఠ ద్వారాలని. అసలు దీని నిర్మాణమే ఒక అద్భుతం అండి. మాటల్లో వర్ణించనలవి కాని అలౌకిక అనుభూతి మనకు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు కలుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రం yadadriలో ఉందండి. గమనిస్తున్నారు కదా, అలా మెట్లు ఎక్కుతూ మనం ఆలయంలోనికి వెళ్ళాలి. ఇక్కడ సకల దేవతల రూపాలు ఉంటాయి. లోపలే నగరేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది, కామేశ్వరీదేవి ఆలయం ఉంటుంది, సత్యనారాయణ స్వామి ఆలయం ఉంటుంది. ఇలాగా చాలా ఉంటాయండి. ఈ ఆలయం యొక్క నిర్మాణము, అసలు ఈ ఆలయానికి సంబంధించి 14-15 లోకాలున్నాయి అని ఇందాక brahma vishnu మహేశ్వరులు ఆడవారి రూపంలో వెళ్ళి ఏ అమ్మవారిని దర్శించాలి అని మీకు చెప్పాను కదా. దాని తాలూకు ఎంతో ఆసక్తికరమైనటువంటి కథా కథనాలని మీకు వివరిస్తాను. భక్తి శ్రద్ధలతో స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక నేను చెప్పాను కదండి, భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి vishnu దేవాలయాలు అదిగో వివిధ రూపాలలో ఉన్నటువంటి vishnu రూపాలకు సంబంధించిన దేవాలయాల్ని మనం ఇక్కడ అదిగో dasavataralu అంటారు కదా, అవన్నీ మనం ముందు ఇక్కడ కింద చూస్తామండి. ఆలయం కింద ఒక్కొక్కటిగా దర్శించుకుంటూ ఆ తర్వాత మనం ఆ 15 లోకాలని దర్శించడానికి వెళ్తాము. ప్రస్తుతం మనం కిందనే ఉన్నామండి. దశావతారాల్ని మనం గమనిస్తూ వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మనం ముందుకు వెళుతూ ఉన్నట్టయితే అసలు ఎంత సమయమో తనివి తీరదు అంటారు కదా, అలాంటి భావన కనిపిస్తుంటుందండి. ఎంత అద్భుతంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అసలు ఇలాంటి ఆలోచన ఎవరికి వచ్చింది? ఆ ఆలోచన వచ్చిన వారికి, దాన్ని అమలు పరిచిన వారికి వేనవేల కృతజ్ఞతాభివందనాలు మనం చెల్లించాల్సిందే తప్ప మరేమీ చేయలేమండి. రెండు చేతులు జోడించి నమస్కరించాల్సిందే. అలాంటి అద్భుతమైన భావన కలిగినటువంటి ఆలయం ఇది. అదిగో చూడండి, వైకుంఠ ద్వారాలని దాటుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
దీనికి ఒక్కొక్కరికి 50 రూపాయలు టికెట్ ఉంటుందండి. మనం కాసేపట్లో అద్భుతమైనటువంటి 15 లోకాలను చూస్తామండి. ఆ 15 లోకాలు ఎలా ఉంటాయంటే నేను మాటల్లో చెప్పలేనండి, అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. 14 లోకాలకు సంబంధించినటువంటి ఉంటాయి. ఆ తర్వాత 15వ లోకం ఉంటుందండి. దాన్నే సర్వలోకం అంటారు. అలాగే మణిద్వీపం అంటారు. అక్కడే మణిద్వీపేశ్వరి అమ్మవారు ఉంటారు. కింద ఉన్నది భూలోకమండి. దాని కింద 7 లోకాలు, పైన 7 లోకాలు. పైన 7 లోకాలు అంటే ఏంటి అంటే యమలోకం, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, విష్ణులోకం, బ్రహ్మలోకం, శివలోకం. ఇవి పైన ఉన్నటువంటి 7 లోకాలు. కింద ఉన్నటువంటి 7 లోకాలు ఏంటి అంటే భూలోకం, నాగలోకం, పాతాళలోకం, కిన్నెరలోకం, కింపురుషలోకం, యక్షలోకం, గంధర్వలోకం. 7 7 14 లోకాలు. ఈ 14 లోకాలకు పైన 15వ లోకంలో అది సర్వలోకం అంటారు. దాన్నే మణిద్వీపం అంటారు. అక్కడే మణిద్వీపేశ్వరి ఉన్నారు అని మనకు తెలుస్తోంది. ఈ కలియుగాంతరము ఈ 14 లోకాలు మనతో పాటు మునిగిపోతాయి. పూజించేందుకు దేవతలు కూడా ఉండరు. ఈ 14 లోకాల పైన ప్రాకారాలు, ఆ ప్రాకారాల పైన ఈ సర్వలోకం. ఇక్కడ అమ్మవారు 1000 స్తంభాల మీద ఉంటారు. ఇక్కడ 50 స్తంభాలుంటాయి. ఒక్కో స్తంభంలో మళ్ళీ 20 ఉంటాయి. ఈ 1000 స్తంభాల మీద కూర్చుండి అమ్మవారు ఉయ్యాల ఊగుతూ సృష్టి నిర్మాణం ఎప్పుడు చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైతే చేద్దామని అనుకుంటారో అప్పుడు భూమి అనేది ఉండదు కదండి, మొత్తము సముద్రమే ఉంటుంది. ఆ కింద నీళ్లలో శివుణ్ణి, మధ్యలో విష్ణువుని, నీటి పైన బ్రహ్మని సృష్టిస్తారు. విష్ణుమూర్తి నాభికా మండలంలోంచి బ్రహ్మను ఉద్భవించేట్టు చేస్తారు. అలాగే అమ్మవారు ఈ త్రిమూర్తులతో పాటు వారి భార్యలను కూడా సృష్టిస్తారు. వీళ్ళనే కాదు, వీళ్ళ తాలూకు ఆ యొక్క లోకాలను కూడా అమ్మవారే సృష్టించడం జరుగుతుంది. మిగతా నిర్మాణం అన్నీ త్రిమూర్తులు కలిసి చేయడం జరుగుతుంది. అమ్మవారి ఆజ్ఞానుసారం ఈ ముగ్గురు సృష్టి నియమాలు చేస్తుంటారు.
అంటే ఏ యుగంలో ఎలా, సత్యయుగంలో ఎలా, త్రేతాయుగంలో ఎలా, ద్వాపర యుగంలో ఎలా, కలియుగంలో ఎలా అని ఈ రకంగా చేస్తూనే ఉంటారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి దగ్గరికి వచ్చి త్రిమూర్తులు వాళ్ళు ఏమేమి ఆలోచించారు, ఏం చేస్తుంటారు అని ఒక బాస్కు మనం రిపోర్ట్ ఇస్తాం కదా, అలా అమ్మవారికి ఈ ముగ్గురు అంటే brahma, vishnu, మహేశ్వరులు ఆ రిపోర్ట్ ఇస్తుంటారన్నమాట. వచ్చి ఈరోజు ఈ పని చేశాము, ఫలానా పని చేశాము, ఫలానా పని చేశామని అన్నమాట. మణిద్వీపంలో 15వ లోకం సర్వలోకంలో ఉన్నటువంటి అమ్మవారు ఎప్పుడూ బయటికి రారు. ఎందుకు? ఎప్పుడొస్తారు అమ్మవారు అంటే సృష్టి నిర్మాణం అప్పుడు, అలాగే వినాశనం అప్పుడు మాత్రమే అమ్మవారు బయటికి వస్తారు. అమ్మవారంటే మరెవరో కాదండి, అమ్మవారి ప్రతిరూపమే లలితాదేవి. పంచబ్రహ్మలే అమ్మవారి పీఠాన్ని మోస్తుంటారు. ఇటు శివుడు, అటు విష్ణువు, పంచముఖ brahma, చతుర్ముఖ brahma వీళ్లే అన్నమాట. ఇప్పుడు బయట 36 లక్షల కోట్ల మంది దేవతలను మనం పూజిస్తుంటాం కదా, ఆ దేవతలు మనకు వరాలిచ్చినా ఆ దేవతలందరూ కట్టగట్టుకొని మనలాగే మనం దేవతల దగ్గరికి ఎలా వెళ్తామో ఈ దేవతలందరూ కలిసి ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి చేతులు జోడించి ఫలానా భక్తుడు ఫలానా కోరిక కోరాడు, సంతానం కావాలని కోరారు, ఉద్యోగం కావాలని, పెళ్ళి కావాలని, ఆస్తి కావాలని, ఎవరైతే ఏ ఏ కోరికలు మనం కోరుకుంటామో ఆ దేవతల దగ్గరికి వెళ్ళి అవన్నీ అక్కడ అమ్మవారి ముందు ఈ దేవతలు వెళ్ళి ఏకరువు పెడతారు. ఆ తరువాత అమ్మ అనుగ్రహంతోనే ఆ దేవతలు మనకు సర్వీస్ చేయడం జరుగుతుంది. అంటే మన కోరికలు నెరవేర్చడం జరుగుతుందన్నమాట. ఈ దేవతలకు కూడా ఏది సొంతంగా వాళ్ళు సృష్టించుకునే శక్తి లేదు. ఎందుకంటే సర్వస్వం అంతా అమ్మవారి ఆధీనంలోనే ఉంటుంది కాబట్టి. కామధేనువు, కల్పవృక్షం, సంతాన వృక్షం, ఇచ్ఛాశక్తులు, జ్ఞానశక్తులు, 4 వేదాలు, నవగ్రహాలు, 6 ఋతువులు, పంచభూతాలు, చూసారా? ఇలా ఎన్ని 32 శక్తులు, 64 కళలు, గోమేధికలు, వజ్రాల కుండలు, పుష్యరాగాలు, మరకత మాణిక్యాలు, నదులు, సముద్రాలు, పర్వతాలు, వృక్షాలు, ప్రాకారాలు, ఈ 14 లోకాలే అమ్మవారి ఆధీనంలో ఉన్నాయి. అంటే ఒకటి కాదు, రెండు కాదు, 14 లోకాలకు అవన్నీ అమ్మవారి ఆధీనంలోనే ఉన్నాయన్నమాట. ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే కైలాసం దాటగానే ప్రాకారాలు మొదలవుతాయి. సువర్ణ ప్రాకారం దగ్గరకు వచ్చి త్రిమూర్తులు అక్కడ నుంచి లోపలికి రావాలి. అక్కడ నుంచి ఆ యొక్క గేటు దాటి మనం ఇంట్లోకి అడుగు పెట్టినట్టు ఆ స్వర్ణ ప్రాకారం నుంచి అలా లోపలికి వెళ్ళగానే ఈ brahma vishnu మహేశ్వరులు ఒక్కసారిగా ఆడవారిగా మారిపోతారు. ఆ గేటు దాటగానే అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ ముగ్గురు brahma vishnu మహేశ్వరులు ఆడవారిగా మారిపోతారు. అక్కడ అమ్మవారితో మాట్లాడి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు చేసిన, చేస్తున్న, చెయ్యబోతున్న పనులు అమ్మవారికి నివేదించి మళ్ళీ అమ్మవారి దగ్గర నుంచి బయటికి ఈ స్వర్ణ ప్రాకారం దగ్గరికి, గేటు దగ్గరికి వచ్చాక బయట అడుగు పెట్టాక మళ్ళీ వాళ్ళ యొక్క రూపాలు వాళ్లకు వస్తుంటాయి. అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి brahma vishnu మహేశ్వరులు ఆడవారిగా మారాల్సిందే. దానికి కారణం ఏంటి, ఎందుకు అలా మారాలి అన్నది నేను మీకు ముందు ముందు చెబుతాను. జాగ్రత్తగా ఆసక్తికరంగా వినండి. కలియుగం మూడో భాగంలో అమ్మవారు బయటికి వస్తారు. ఎందుకంటే కలి ప్రభావం వల్ల మనుషులు విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతారు, అక్కడ బుద్ధిని కోల్పోతారు, వావి వరసల్ని కూడా విస్మరించి ప్రవర్తిస్తుంటారు నీచంగా. అప్పుడు ఏ దేవతలు ఏమీ చేయలేరు. అప్పుడు ఆ సమయంలో ఈ మణిదీపేశ్వరి అమ్మవారు బయటకు అడుగు పెడతారు. brahma vishnu మహేశ్వరులు అప్పుడు అమ్మవారిలో లీనమైపోతారు. అన్ని లోకాలు మునిగిపోతాయి. చూస్తున్నారు కదండి ఈ యొక్క 14 లోకాలని, ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ మనం ఎన్నెన్నో చూస్తున్నాము. గమనిస్తున్నారు కదా, క్షీరసాగర మదనాన్ని చూశారు మీరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళుతూ వెళుతూ ఉంటారన్నమాట.
అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క 14 లోకాలు దాటిన తర్వాత 15వ లోకంలో మనకు మణిదీపేశ్వరి అమ్మవారు సాక్షాత్కరిస్తారు. అమ్మవారి దర్శనం అనేది ఒక అద్భుతం. మనం ఖచ్చితంగా ఇవన్నీ 14, 15 లోకాలని చనిపోయాకైనా చూస్తామో లేదో తెలియదు, కానీ మనం బతికుండగానే మనం వీటన్నిటినీ ఈ యొక్క yadagirigutta లోటస్ టెంపుల్లో చూడడం అనేది ఒక మహాభాగ్యంగా మనం చెప్పవచ్చు. క్షీరసాగర మథనం గురించి మనకు తెలుసు కదండి. అయితే ఈ 14 లోకాల తర్వాత 15వ లోకం, ఈ సర్వలోకంలో అమృతమే సాగరమై ప్రవహిస్తుంటుంది. అమృతమే సాగరమై ప్రవహిస్తూ ఉంటుంది. దేవతలు ఇక్కడికి వచ్చి ఆ గాలిని పీల్చుకొని బతుకుతూ ఉంటారు. ఆహా, ఎంత అద్భుతమో కదండి. నిజంగా మొత్తము అమృతమే నదిలా ప్రవహించడం అంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. ఆ 15వ లోకం సర్వలోకం. ఈ 14 లోకాలు ఇందాక చెప్పుకున్నాం కదండి. భూలోకం కింద 7, పైన 7, మొత్తము 14 లోకాలు. ఆ పైన ఉన్నదే 15వ లోకం, అదే సర్వలోకం, అదే మణిదీపేశ్వరి అమ్మవారు ఉన్నటువంటి లోకం. దీనికి సంబంధించి మరింత కథనాన్ని నేను మళ్ళీ ఇంకొక భాగంలో మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంగ్త్ ఎక్కువైంది, మన వాళ్ళు చూడరు, అందుకోసమని. అదిగో చూడండి, క్షీరసాగర మథనం రాక్షసులు దేవతలు చేస్తున్నది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇందాక చూశారనుకున్నాను, నేను మీకు కథ చెప్పడంలో మునిగిపోయాను. అదిగో చూడండి, క్షీరసాగర మథనం జరుగుతోంది. అసలు దీన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. yadagiriguttaకు వచ్చిన వాళ్ళు సాధారణంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, yadadri లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. కిందికొచ్చి పాతగుట్టని కూడా దర్శించుకుంటారు. మనం కింద పాతగుట్టని దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఆ మార్గంలోనే మనకు కుడివైపు ఈ lotus temple వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Please watch, like, share and subscribe Sahitya TV.